ఎప్పుడెప్పుడు మీనా లేకుండా ఉంటుందా అని. ఈలోపు శృతిని కాస్త రెడీ చేసేస్తారు. రెడీ చేసేసిన తర్వాత బయటకు తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత అందరూ కూడా పసుపు రాసి గంధం రాసి బొట్టు పెట్టి అక్షింతలు వేసి ఆశీర్వదిస్తారు. ఐదుగురు ముత్తైదువులు ఆశీర్వదించిన తర్వాత అమ్మ శృతి ఆ మెడలో ఉన్న పసుపు తాడు అని చెప్పాను కానీ పైకి తీసేసరికి ఇంకా ముత్తైదు ఒకరు పైకి నుంచి తీసేసి మెడలో ఉన్న పుస్తల తాడు తీసి బంగారపు తాడుకి పసుపు పేనింది, పసుపుతో పేనింది తాడుకి నల్ల పూసలు గుచ్చి మంగళసూత్రాలు గుచ్చి బంగారపు తాడుకి కట్టి బాబు రా బాలు రవి అని చెప్పాను కానీ రవి వస్తాడు. ఇది నీ మీ ఆవిడ మెడలో వెయ్యి బాబు అని చెప్పాను కానీ వెంటనే రవి కాస్త తీసుకుని మెడలో వేస్తాడు. కొంచెం ఇక్కడ దంపతులు ఉంటే రండి అని చెప్పాను కానీ బాలు మీనా అనేసరికి దంపతులు ఎందుకు, దీనికి దంపతులు అవసరం లేదు వదిన, ముత్తైదువులున్నా సరిపోతుంది అని చెప్పనేసరికి బాలు నువ్వు ఉండరా మేమిద్దరం వెళ్ళి అక్షింతలు వేసి వస్తాము అని చెప్పాను కానీ సరే అత్త అని బాలు కూర్చుని ఉంటాడు. కూర్చునేసరికి అందరు ఆడవాళ్ళు అక్కడి నుంచి వెళ్తారు. బాలు ఆ వెనకాల లైన్లో ఉంటారు, ఎదర రంగా ఇటు సత్యం ఇద్దరు ఉంటారు. ఇద్దరు ఉండేసరికి అందరూ కూడా స్టేజ్ ఎక్కి గంధం పామి అక్షింతలు వేసి హారతిచ్చి ఇంకా స్టేజ్ మీదే కొంతసేపు శృతితో మాట్లాడి ఏంటి మీనా ఎక్కడికి వెళ్ళిపోయావు అనగానే ఇక్కడే ఉన్నాను అంటూ మాట్లాడేసరికి ఈ లోపు కాస్త సరైన అవకాశం దొరికిందని బాబు ఎవరు నువ్వు ఏం చేస్తున్నావు, నీ పేరు బాలు కదా అని చెప్పాను కానీ అవునండి మీకెలా తెలుసు అని చెప్పాను కానీ మనిద్దరం బార్ దగ్గర చాలాసార్లు కలిసేవాళ్ళం, నువ్వు బార్కు వచ్చేవాడు కదా అని చెప్పాను కానీ వచ్చేవాడినండి ఇప్పుడు రావట్లేదులేండి అనగానే ఏ బాబు మందు తాగేవాడివి మందు మానేయకూడదు, ఇక్కడ నాలుక పీకేస్తుంది, నా ఒక్కడికి తాగాలంటే ఏదోలా ఉంది, కొంచెం కంపెనీ ఇవ్వవా అని చెప్పాను కానీ కంపెనీయా సరే పదండి నేనైతే తాగను అని చెప్పాను కానీ సరేనని చెప్పి ఇంకా బాలుని కాస్త తీసుకువెళ్తాడు. తీసుకువెళ్ళేసరికి ఇంకా వాడి కార్ మీద డిక్కీలో అయితే బాటిల్స్ ఉంటాయి. ఇదేంటండి ఇన్ని క్యారీ చేస్తున్నారు అని చెప్పాను కానీ చెప్పాను కదా బాబు మందు లేనిదే ముద్ద దిగదు అని, నాకు మందు వీక్నెస్ ఉంది, అందుకే ఎక్కడికైనా వచ్చినా ఒక నైంటీ అయినా తాగాలి, అది ఒంటరిగా తాగలేను, ఎవరొకరు పార్ట్నర్ ఉండాలి, ఏదైనా నీకు తెలిసింది కదా, మళ్ళీ పక్కన గ్లాస్ ఉంటే అదో కిక్కే వేరు అని చెప్పాను కానీ అవునండి అని చెప్పనేసరికి మరి నువ్వు ఇప్పుడు ఏం తాగుతావు బాబు అనగానే ఏం వద్దండి అనగానే లేదు లేదు ఒక్క నైంటీ అయినా తాగు, నువ్వు కంట్రోల్గానే ఉంటావు కదా అని చెప్పనేసరికి వద్దండి అనగానే లేదు లేదు ఒక్క నైంటీ తాగు అని చెప్పి అనేసరికి బాలు చేతికి మందు గ్లాసుని కాస్త ఇస్తుంది ఇస్తాడు వాడైతే. వాడు ఇచ్చేసరికి ఇంకా ఈలోపు మీనా స్టేజ్ నుంచి చూసేసరికి బాలు కనిపించడు. కనిపించకపోవడంతో గబగబా మీనా దిగుతుంది కిందకి. దిగేసరికి వెళ్ళి చూస్తా అక్కడెక్కడా కనిపించడు. మామయ్య ఈయన ఎక్కడికి వెళ్ళారు అనగానే తెలీదమ్మా నేను చూడలేదు అని చెప్పనేసరికి రంగా ఇటు సత్యం ఇద్దరు వెతికేసరికి బాలు ఒక కారు దగ్గర నిలబడి ఉంటాడు. ఇదేంటి ఈయన ఎక్కడ ఉన్నారు, పైగా వెనకాల డిక్కీ ఓపెన్ చేసి ఉన్నట్టుంది అనుకుంటూ మీనా కాస్త దగ్గరికి వచ్చేసరికి బా కార్ డిక్కీలో మందు బాటిల్స్ ఉంటాయి. ఏం చేస్తున్నారండి ఇక్కడ అని చెప్పాను కానీ ఏమీ లేదు మీనా, ఈయనకి కంపెనీ ఇస్తున్నానంతే అనగానే మీరు మందు తాగను అని చెప్పారు కదా, మరి ఇక్కడికి వచ్చి ఎందుకు మందు తాగుతున్నారు అనగానే ఇతనెవరో నా దగ్గరికి వచ్చి మరీ మందు తాగుతూ కంపెనీ ఇవ్వండి అని చెప్పి అడిగాడు, అందుకోసమనే కంపెనీ ఇవ్వడానికి వచ్చాను అని చెప్పనేసరికి ఎవరో తెలీదా మీకు ఇతను అని చెప్పాను కానీ తెలీదు మీనా, కానీ నేను ఇతనికి తెలుసంట అని చెప్పాను కానీ అవునమ్మా ఇతను నాకు తెలుసు అనగానే అవునా మా మా ఆయన పేరు ఏం పేరు అని చెప్పనేసరికి బాలు తెలుసు అని చెప్పనేసరికి ఇంతకీ మా ఆయన ఏం చేస్తాడో చెప్పండి అని చెప్పనేసరికి మీ ఆయన మీ ఆయన అని చెప్పనగానే నిజం చెప్తారా చెప్పరా, మిమ్మల్ని ఇక్కడికి ఎవరు పంపించారు, ఎవరిక్కడికి వచ్చి మా ఆయన చేత మందు కొట్టించమని చెప్పారు, చెప్తారా చెప్పరా అని చెప్పనేసరికి ఎవరూ చెప్పలేదమ్మా, ఎవరూ చెప్పలేదు, నాకే ఒంటరిగా మందు తాగడం ఇష్టం లేక అని చెప్పాను కానీ చెప్తారా లేదా అని చెప్పనేసరికి మీనా కాస్త కొంచెం కోపంగా అడిగేసరికి రోహిణి విద్య పిలిపించారమ్మా, బాలు చేత ఏదో రకంగా మందు తాగించమని పిలిపించారు అంతే తప్ప నాకు బాలు ఈ అబ్బాయి బాలు అని కూడా తెలియదమ్మా, వాళ్ళే ఆ అబ్బాయి పేరు బాలు అని చెప్పారు, తను ఏం పని చేస్తాడో కూడా నాకు తెలీదు అని చెప్పినసరికి అవునా సరే రండి మీరు లోపలికి అని చెప్పాను కానీ ఇంకా లోపలికి వస్తే మళ్ళీ గొడవ అవుతుంది కదా, ఆగండి ఆగండి ఇక్కడే ఉండి రోహిణిని శృతికి ఫోన్ చేసి బయటికి రమ్మని చెప్పండి అనగానే శృతికి సారీ రోహిణికి విద్యకి ఫోన్ చేసి బయటికి రమ్మనగానే విద్యకి ఫోన్ చేస్తాడు. అమ్మ ఒకసారి బయటకు వస్తారా అనగానే ఇప్పుడు ఎందుకండి అని చెప్పాను కానీ ఒక్కసారి రండి అని చెప్పనేసరికి ఇంకా వాడు కారు దగ్గర నిలబడి ఉండగా మీనా బాలు పక్కకుంటారు, రోహిణి విద్య ఇద్దరు కూడా వస్తారు. రావడంతో ఏ ఎందుకు పిలిచావు అనగానే ఆయన పిలవలేదు నేనే పిలవమని చెప్పాను అంటూ రోహిణి చంప చెల్లు మనిపిస్తుంది మీనా. ఏ మీనా అనగానే నోరు మూసేయి, మా ఆయనతో మందు తాగించి గొడవ చేయించి మా ఆయన్ని చెడ్డ చేయాలనుకుంటున్నావా, మా ఆయన మందు తాగకుండా ఉండాలని ఆయన ఏ గొడవ చేయకుండా ఉండాలని నేను మామయ్య గారు తాపత్రయపడుతుంటే ఎవరినో పిలిపించి మరీ మా ఆయన చేత మందు తాగించాలని చూస్తున్నావంటే ఏదో మనసులో పెట్టుకుని వేరే దురుద్దేశంతోనే నువ్వు ఇదంతా చేస్తున్నావు. ఏంటి రోహిణి అత్తయ్యకి పిలిచి చెప్పమంటావా? రోహిణియే మనిషిని పురమాయించి మరి మీ అబ్బాయి చేత మందు తాగిస్తుందని అత్తయ్యని పిలిచి చెప్తాను అనగానే, వద్దు మీనా వద్దు, అత్తయ్యకి తెలిస్తే చంపేస్తారు అనగానే, ఆ భయం ఉన్నదానివి మా ఇంచేత ఎందుకు మందు తాగిస్తున్నావు, చెప్తావా చెప్పవా అని చెప్పనేసరికి, అది మీనా అని చెప్పాను కానీ చెప్పు అనేసరికి, మా నాన్న రావట్లేదు మీనా, ఆ విషయం అత్తయ్య గారికి చెప్తే అర్థం కావట్లేదు, అత్తయ్య గారు అర్థం చేసుకునే పరిస్థితిలో కూడా లేరు, అందుకే ఆ మ్యాటర్ నుంచి డైవర్ట్ చేయడం కోసం బాలు మందు తాగి గొడవ చేస్తే ఇంకా మా అత్తయ్య గారు మర్చిపోతారు కదా అన్న ఉద్దేశంతోనే ఇలా చేశాననగానే మళ్ళీ చెంప పగలగొడుతుంది మీనా అయితే. నీ తండ్రి ప్రాబ్లం నుంచి క్లియర్ చేసుకోవడం కోసం నా భర్తని ఇక్కడ చెడ్డవాడిగా చెయ్యాలనుకుంటున్నావా? మా మామయ్య గారి పరువు తీయాలనుకుంటున్నావా? కుటుంబం పరువు తీయాలనుకుంటున్నావా? ఆయన తాగకూడదనే కదా మేము చూసుకుంటున్నాము, తాగితే ఎలా గొడవ చేస్తారన్న విషయం నీకు తెలుసు, పైగా ఈ సురేంద్ర ఏం మాట్లాడతాడో కూడా నీకు తెలుసు, తెలిసి కావాలనే నా భర్త మందు తాగేటట్టు చేస్తావా? ఈ విషయం వెంటనే మామయ్య గారికి చెప్తాను అంటూ ఇంకా సత్యాన్ని పిలుస్తుంది మీనా అయితే. వద్దు మీనా వద్దు అని చెప్పనేసరికి ఈలోపు సత్యం రంగా ఇద్దరు వస్తారు. ఏంటమ్మా మీనా అనగానే, చూడండి మావయ్య, ఈ మనిషిని పురమాయించి వాళ్ళ నాన్న రావట్లేదన్న విషయాన్ని అత్తయ్య గారికి ఎలా చెప్పాలో అర్థం కాక మీ అబ్బాయికి మందు పోయించి మీ అబ్బాయి చేత గొడవ చేయించి వాళ్ళ నాన్న రావట్లేదనే విషయాన్ని హైలైట్ కాకుండా ఈయన మందు తాగి గొడవ చేశారనే విషయాన్ని హైలైట్ చేయడం కోసం రోహిణి ప్లాన్ చేసింది మావయ్య అని చెప్పనేసరికి ఒక్కసారిగా సత్యం షాక్ అవుతాడు. ఏంటమ్మా రోహిణి, ఏంటిదంతా, అసలు ఏమనుకుంటున్నావు? బాలు చేత మందు తాగిస్తే బాలు గొడవ ఎలా చేస్తాడో నీకు తెలుసు కదా, వాడిని కంట్రోల్గా ఉంచడం కోసమే కదా వాడు మందు తాగకూడదని మేము మాట తీసుకున్నాము, నువ్వు కావాలని మనిషిని పెట్టి పని ఇలాంటి పని చేస్తావా? ఇప్పుడే ప్రభావతికి నీ విషయం చెప్తాను, మీ నాన్న రావట్లేదన్న విషయం నువ్వు చెప్పడం కాదు నేనే చెప్తాను కానీ వద్దు మావయ్య ప్లీజ్ మావయ్య, అత్తయ్య గారికి తెలిస్తే అస్సలు ఊరుకోరు, అందుకే బాలుతో ఇలా చేయించాలనుకున్నాను, నన్ను క్షమించండి మామయ్య అనగాని ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి నాటకాలు వేస్తే మాత్రం అస్సలు ఊరుకోను అంటూ మీనా కాస్త గట్టిగానే వార్నింగ్ ఇచ్చి రండి మీరు అని చెప్పి బాలుని కాస్త తీసుకొచ్చి కూర్చోబెడుతుంది. అప్పటికే బాలు నైంటీ తాగేసి ఉంటాడు. తాగింది తక్కువే కదా అనగాని అవును మీనా అని చెప్పనేసరికి కొంచెం మజ్జిగ తీసుకురా మీనా, ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్పాను కానీ సరేనండి అని ఇంకా మీనా కాస్త వంటలు ఎక్కడైతే చేస్తారో అక్కడికి వెళ్ళి మజ్జిగ కలుపుకొని మజ్జిగ తీసుకొచ్చి ఇస్తుంది. ఇచ్చేసరికి రోహిణి ఇటు విద్య ఇద్దరు కూడా గదిలోకి వచ్చేస్తారు. బాలుకి కొంచెం మజ్జిగ తాగేసరికి కొంచెం రిలాక్స్గా అనిపిస్తుంది. వచ్చేసరికి ఏంటే ఇలా జరిగింది అనగానే మీనా నిన్ను గట్టిగా కొట్టిందే అని చెప్పనేసరికి మీనాను చాలా తక్కువ అంచనా వేశాను అనగానే, అంతే కదా మరి, తన భర్త జోలికొస్తే మీనా అస్సలు ఊరుకోదు. అందులోనూ బాలు తప్పు చేయడు అనేది తన నమ్మకం. ఏదైనా నీతిగా నిజాయితీగా వెళ్ళే మనిషి కదా, అందుకని ఇక్కడ అందరి మధ్యలో గొడవ చేస్తే పరువు పోతుందని మీనా ఇటు మామయ్య గారు ఇద్దరూ అనుకున్నారు. నేను ఇలా చేసేసరికి మీనా తట్టుకోలేకపోయింది, అందుకే నన్ను కొట్టింది అంటూ ఇంకా రోహిణి కాస్త విద్యకు చెప్తుంది. మరి ఇప్పుడు ఏం చేస్తావే, మీ నాన్న విషయం మీ అత్తగారి నుంచి ఎలా డైవర్ట్ చేస్తావు, ఏ రకంగా డైవర్ట్ చేస్తావు అని చెప్పాను. కానీ అదే అర్థం కావట్లేదే, ఏ రకంగా డైవర్ట్ చేసి మా నాన్న విషయం బయట పడకుండా చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను అని చెప్పి ఇంకా రోహిణి కాస్త అంటుంది. అలా అనేసరికి ఏం చేయాలో అర్థం కాని స్థితిలోనే రోహిణి విద్య ఇద్దరు ఉంటారు. మరి ఇప్పుడు ప్రభావతి నుంచి రోహిణి ఎలా తప్పించుకుంటుంది? బాలు తాగింది నైంటీ అయినా అది ఎక్కువైతే బాలు గొడవ చేస్తాడు కదా, మరి గొడవ చేయకుండా మీనా ఎలా కంట్రోల్గా ఉంచుతుంది? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.